పత్రికా స్వేచ్ఛ కోసం ఎదురొడ్డి నిలబడ్డటువంటి, వ్యాపారాలు ఉన్నా కూడా నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తిత్వం శ్రీ రామోజీరావు గారు. శ్రీ మురళీమోహన్ గారిని రావాల్సిందిగా, జయభేరి ప్రొడక్షన్స్ పై ఎన్నో చిత్రాల్ని నిర్మించారు. అంతకంటే గొప్ప నటులు శ్రీ మురళీమోహన్ గారు.
సభకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ chandrababu naidu గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు శ్రీ లోకేష్ గారికి, ఈ రోజున మనం సంస్మరణ సభ జరుపుకుంటున్న శ్రీ రామోజీరావు గారి కుటుంబ సభ్యులందరకు, ఇచ్చేసిన పెద్దలకు అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కృషి, దీక్ష, పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదు అనేది నూటికి నూరు పాళ్ళు రుజువు చేసిన వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. ఆయన ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తి అయినా ఉద్యోగ నిమిత్తం కొన్ని రోజులు ఉద్యోగాలు చేసినా తన ఊహలకి, తన ఆశయాలకి వ్యాపార రంగంలో దిగాలి, పత్రికా రంగంలోకి దిగాలి అని చెప్పి, మీడియా రంగంలోకి రావాలి అని చెప్పి ఆయన రావటం, ఆర్థిక బిజినెస్లో కూడా రావాలి అని చెప్పి మార్గదర్శి లాంటి ఒక అద్భుతమైన సంస్థ నిర్మించడం, ఎన్నో ప్రభుత్వ బ్యాంకులు కూడా దివాళా తీసిన ఈ రోజుల్లో గత యాభై సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్న మార్గదర్శిని కొంతమంది ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా వాళ్ళు ఎవరి వల్ల కూడా కాలేదు అని చెప్పి, అలాంటి నీతిగా నిజాయితీగా ఉండే సంస్థలు ఎప్పటికైనా గట్టిగా నిలబడతాయని కూడా నేను తెలియజేస్తూ, మరి అలాంటి వ్యక్తి సినిమా సినిమా రంగంలో కూడా ఆయన ఎంతో కృషి చేశారు. డిస్ట్రిబ్యూటర్గా కానీ ప్రొడ్యూసర్గా కానీ ఆయనకున్న శక్తి సామర్థ్యాలకి పెద్ద పెద్ద హీరోలందరినీ బుక్ చేసి అతిపెద్ద బడ్జెట్లో కూడా సినిమాలు తీయగలడు. కానీ ఆయన ఒక్కటే ఆలోచించాడు, పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళటం కాదు, కొత్త వాళ్ళతోటి చిన్న వాళ్ళతోటి సినిమాలు తీసి సమాజానికి పనికొచ్చే, సమాజాన్ని మేల్కొల్పే లాంటి చిత్రాలు తీయాలని చెప్పి అద్భుతమైన చిత్రాలు నటి నిర్మించిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అలా తెలుగు భాష గురించి, తెలుగు భాష ఇంగ్లీష్ భాషతో సంకరమైపోతుంది, మన తెలుగు భాషను చక్కగా నిలబెట్టుకోవాలి అని చెప్పి తెలుగు భాష ఉన్నతి కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. ఒక వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిగా ఈనాడు పేపర్తో పాటు అన్నదాత ప్రతి ఆదివారం నాడు కూడా రైతు సమస్యల్ని, పంటలు ఎలా పండించాలి, పంటలకు వచ్చే రోగాల్ని ఎలా చేయాలి అనేది ఆయనే స్వ స్వహస్తాలతో ప్రతిదీ కూడా రాసేటువంటి వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అలాగే ఈనాడు పేపర్లో ప్రతిరోజు కూడా ఎడిటోరియల్ అంతా కూడా ఆయన స్వహస్తాలతోనే రాస్తారు తప్ప ఇంకొకరి బాధ్యత వహించరు. రామోజీ ఫిలిం సిటీ వాళ్ళ వరల్డ్ వైడ్గా మనం గర్వంగా చెప్పుకోదగలిగినటువంటి ఒక అద్భుతమైన సిటీ నిర్మించిన ఖ్యాతి కూడా మన రామోజీరావు గారికే తగ్గింది. రామోజీరావు కొంతమంది బతుకుండగానే చనిపోయిన వాళ్ళ లెక్క, కానీ మరికొంతమంది చనిపోయిన తర్వాత కూడా బతుకుండే వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది రామోజీరావు గారు. ఆయన ఎక్కడికి వెళ్ళలేమన్నది, ఆయన ఆత్మ మన చుట్టూనే జరుగుతుంది. ఆ రామోజీ ఫిలిం సిటీ చుట్టూనే జరుగుతుంది. తెలుగు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూనే ఉంటుందని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా సానుభూతిని ప్రకటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై హింద్.
Thank you Muralimohan గారు. ఇక నేషనల్ మీడియా నుంచి మన ముందుకి మరొక దిగ్గజం మాట్లాడడానికి రాబోతున్నారు. రాజస్థాన్ పత్రిక ఆయన ఎడిటర్గా నిర్వహిస్తున్నారు. అలాగే మన తెలుగులో ఎలాగైతే ఈనాడు ఘంటా పదంగా ఢంకా మోగించిందో అంతే పవర్ఫుల్గా రాజస్థాన్ పత్రికని ఎడిటర్గా నడిపిస్తున్నారు. ప్రముఖ రచయిత, let me welcome Shri Gulab Kothari గారు to speak a few words about Shri Ramoji Rao గారు.
सम्मानीय मुख्यमंत्री महोदय, सम्मानीय किरण गारू जी, सम्मानीय मंच पर सभी विशिष्ट अतिथिगण, आंध्र प्रदेश के दूर दूर गांवों से आए रामू जी के लिए संवेदनाशील हृदय लेकर भावपूर्ण हृदय से उपस्थित सभी को मैं सादर प्रणाम करता हूं। रामू जी से भी मेरा परिचय करीब चालीस साल पहले जब यहाँ एन टी रामाराव चुनाव लड़ने के लिए खड़े थे तब हुआ था। एन टी रामाराव जी का पूरा चुनाव पूरे आंध्र प्रदेश में घूम करके मैंने देखा था और उसी समय में मैंने रामू जी की कलम से भी पूरा परिचय किया था। उनकी भाषा, उनका दूरदर्शिता का जो उदाहरण था वो मैं आज भी कभी भूला नहीं हूँ। उसके बाद से तो मैं बराबर उनके संपर्क में रहा। रामू जी की कलम में जो ताकत थी उनका जो हौसला था, जनता के प्रति उनके मन में जो दर्द था, वो हमेशा एक ही बात कहते थे कि मेरी कलम केवल जनता के लिए है। और मुझे एक बार नहीं कई बार मैंने उनको सरकारों से संघर्ष करते हुए देखा। इवन जीवन के अंतिम दिनों में भी वे संघर्षशील ही थे और उनके सामने एक नहीं कई चुनौतियां एक साथ खड़ी थी। ये ईश्वर की कृपा कहिए कि अंतिम सांस लेने से पहले उन्हें कुछ राहत मिल पाई। रामोजी एक दृष्टा थे आंध्र प्रदेश के लिए। अब तो तेलंगाना आंध्र दो हिस्से हो गए, पर उन्होंने जिस तरह से परंपरा और विज्ञान, आधुनिक जीवन दोनों का समावेश करने का प्रयास किया, ये आपके सामने है। फिल्म सिटी तो परंपरा की बात नहीं थी, वो इस देश के लिए एक बहुत बड़ा योगदान था। लोग बरसों अभी तक, पीढ़ियों तक याद करेंगे उनके इस योगदान को। पर मैंने उनका दूसरा जो परंपरागत रूप भी देखा, उनकी तीन पोतियों की शादी देखी मैंने, जब तीनों ही पोतियों के दूल्हे के उन्होंने पांव धोए, जमीन पे बैठकर उनके चरण पखारे। ये इस देश की बहुत बड़ी महान then है, इस दिव्यता है। मैं इसको दिव्यता कहूँगा कि दिल से वो इतने गहरे भी थे, इस आस्था से जुड़े हुए भी देखा मैंने। व्यापार के स्तर पर तो खैर बहुत ही कुछ उदाहरण उन्होंने छोड़े, और शायद उनकी सरकार से टक्कर लेने का जो सबसे बड़ा जीत का कारण यही था कि उनके व्यापार में कहीं कोई कालापन किसी को पकड़ में नहीं आ पाया। पर ये भी ईश्वर को कहिए कि ईश्वर हर युग में, हर काल में हमको कोई न कोई एक विभूति देता है जो अपराधियों से, समाज कंटकों से, जनता के हक में लड़ते हैं। और उनमें से मैं समझता हूँ रामोजी राव एक थे। मेरे लिए तो बहुत बड़ा संबल थे, क्योंकि अब आप देखिए चालीस साल पहले तो मेरा प्रवेश ही था पत्रकारिता में, और तब से मेरे करीब करीब हर लेखन पे मैं उनके साथ मेरा आदान प्रदान था। जब हमने अपनी सरकारों से लड़ाई लड़ी, तब हमारा सबसे बड़ा जो संबल था मेरा, वो रामोजी राव थे।
तो मैं तो आज भी ईश्वर से एक ही प्रार्थना करता हूं कि इस देश में हर प्रांत में, हर जिले में कोई न कोई रामोजी राव पैदा होना चाहिए। देश इतना बड़ा है, इतनी विभिन्नताएं हैं कि एक रामोजी राव इस देश के लिए कम है। और जो भी इस क्षेत्र में उतरे उसी संकल्प के साथ उतरे कि मैं रहूं या न रहूं, मेरी जनता के हित को कभी आंच नहीं आनी चाहिए। इसी के साथ मैं पुनः उनके उनको श्रद्धा से नमन करता हूं, ईश्वर से कामना करता हूं कि उनको अपने चरणों में शरण दे। नमस्कार।
ధన్యవాద్ G Shri Gulab Kothari ji, thank you so much. And now T V టీవీకి ఒక టీవీ నేర్పించి ఈ టీవీ ఇంటింటానే కాదు రాష్ట్రంలో ప్రతి ఇంటా ప్రతి భాష ఘంటా పదంగా మోగించాలి అనేటువంటి దార్శనికుడు శ్రీ రామోజీరావు గారు. అలాంటి ఆ టీవీతో ఈ టీవీ తోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ పాలు పంచుకుంటున్నటువంటి నిర్మాత ఆ టీవీ ఈ టీవీ.